ప్రతిదినం మొదటి యోహాను రాసిన పత్రిక 4వ అధ్యాయంలో నుంచి కొంత పాఠాల్ని మనం గమనిస్తూ వస్తున్నాం. ఈవేళ దేవుని వాక్యంలో నుంచి మరో పాఠం నేర్చుకుందాం. ఈ వీడియోస్ మీ జీవితాలకు ఉపయోగపడుతున్నట్లయితే దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుందాం. మొదటి యోహాను రాసిన పత్రిక 18వ అధ్యాయంలోని పాఠంలోకి వెళ్దాం. పిల్లరా, ఈ దినము 18వ వచనంలోని రెండో భాగాన్ని గమనిద్దామా? భయము దండనతో కూడినది, భయపడువాడు ప్రేమయందు పరిపూర్ణము చేయబడినవాడు కాడు. దేవుని వాక్యం ఎంతో బలమైంది, శక్తివంతమైనది. దేవుని వాక్యం మన జీవితాలకు ఎన్నో ఏరియాస్లో గొప్ప విజ్డాన్ని కలిగిస్తుంది. దేవుని వాక్యమే మన జీవితాలకు నిజమైన జ్ఞానం. అదొక్కటే మనకు నిజమైన జ్ఞానం. ఈవేళ 18వ వచనంలోని రెండో భాగంలో మనం గమనించినట్లయితే ప్రేమలో భయములో దండన ఉన్నది అనే విషయాన్ని మనం చూస్తున్నాం. మొదటి రాసిన పత్రిక 4వ అధ్యాయం 7 నుంచి 21 వచనాల వరకు గమనించినట్లయితే ప్రేమ అనే పదము 26 పర్యాయాలు మనకు కనపడుతుంది. 18వ వచనంలో ప్రేమకు భిన్నమైన పదాన్ని యోహాను మనకు గుర్తు చేస్తున్నాడు. అదేంటంటే భయము. ఎందుకని ఆయన భయాన్ని గుర్తు చేస్తున్నాడు అని మనం ఆలోచించినట్లయితే 17వ వచనంలో తీర్పు దినమందు మనకు ధైర్యము కలుగునట్లు అనే పదాన్ని వాడుతున్నాడు. There is a judgement, తీర్పు ఉంది కనుక ఎవరైతే దేవునిలో ఉండరో వారందరికీ కూడా దండన నిశ్చయం అన్న విషయాల్ని మనం ఈ వచనాల్లో చూస్తూ ఉన్నాం. దేవుడు నిజంగా దండిస్తాడా? దేవుడు నిజంగా ద్వేషిస్తాడా? దేవుడు నిజంగా శిక్షిస్తాడా అనే ప్రశ్నలకు దేవుని వాక్యంలో చాలా సూటి అయిన అంశాలు మనం చూడగలుగుతాం. మొట్టమొదటిగా దేవుడు ఇలా అన్నాడు, రోమీయులు రాసిన పత్రికలో 9వ అధ్యాయంలోకి మనం వచ్చినట్లయితే 13వ వచనంలో ఈ రీతిగా రాయబడ్డది. ఇందును గూర్చి నేను యాకోబును ప్రేమించి తిని ఏశావును ద్వేషించి తిని అని వ్రాయబడి ఉన్నది. దేవుడు యాకోబును ప్రేమించాడు అంటున్నాడు, ఏశావును ద్వేషించాడు అంటున్నాడు. సో దేవుడు ఎవరినైతే ద్వేషిస్తాడో వారిని తప్పకుండా దండిస్తాడు కూడా. కనుక ఇక్కడ మనం చదువుకున్నటువంటి ఈ పదంలో భయము దండనతో కూడినది. కనుక దేవుడు ఎవరినైతే ద్వేషిస్తున్నాడో వారందరూ కూడా భయంలోకి రావాల్సిందే. దేవునికి ఇష్టం లేనివి ఎన్నో ఉన్నాయి, వాటిని ఆయన ద్వేషిస్తున్నాడు కూడా. దేవుడు వేటినైతే ద్వేషిస్తున్నాడో వాటిని ఖచ్చితంగా దండిస్తాడు. కీర్తన గ్రంథము 45వ అధ్యాయము 7వ వచనంలో ఈ రీతిగా రాయబడ్డది. దావీదు మహారాజు ప్రభువైన యేసుక్రీస్తు యొక్క వ్యక్తిత్వాన్ని జ్ఞాపకం చేస్తూ ఈ మాటల్ని ఆయన చాలా చక్కగా మనకు గుర్తు చేశాడు. కీర్తన గ్రంథము 45వ అధ్యాయము 7వ వచనంలో ఈ రీతిగా జ్ఞాపకం చేశాడు. నీవు నీతిని ప్రేమించి భక్తిహీనతను ద్వేషించుచున్నావు. ఎంత చక్కని మాట పిల్లారా. దేవుడు నీతిని ప్రేమిస్తున్నాడు, భక్తిహీనతను ద్వేషిస్తున్నాడు. దేవుడు ద్వేషించే అనేక అంశాలు ఉన్నాయి. సామెతల గ్రంథము 6వ అధ్యాయంలోకి వచ్చేసరికి దేవుడు ద్వేషించే అంశాల గురించి మహాజ్ఞాని సొలొమోను చక్కని మాటల్ని మనకు గుర్తు చేస్తున్నాడు. గమనిద్దామా? సామెతల గ్రంథము 6వ అధ్యాయము 16 నుంచి 19 వచనాల వరకు. యెహోవాకు అసహ్యములైనవి 6 కలవు, 7ను ఆయనకు హేయములు. అవేవనగా అహంకార దృష్టి, కలలాడు నాలుక, నిరపరాధులను చంపు చేతులు, దుర్యోచనలు యోచించు హృదయము, కీడు చేటుకు త్వరపడు పరిగెత్తు పాదములు, లేని వాటిని పలుకు అబద్ధ సాక్షి, అన్నదమ్ములలో జగడములను పుట్టించువారు. వీరందరినీ కూడా దేవుడు ద్వేషిస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అంతేకాదు, భర్త తన భార్యను విడిచిపెట్టిన దేవుడు దాన్ని ద్వేషిస్తున్నాడు. భార్య తన భర్తను విడిచిపెట్టిన, తూలనాడిన దేవుడు ద్వేషిస్తున్నాడని మలాకీ గ్రంథం 2వ అధ్యాయం 16వ వచనంలో మనకు జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. యెషయా గ్రంథం 61వ అధ్యాయం 8వ వచనంలో ఆయన ఎవరైతే దోచుకుంటారో, ఎవరైతే లాక్కోవడానికి, రాబరీ చేయడానికి ఇష్టపడతారో దేవుడు వారిని ద్వేషిస్తున్నట్లుగా మనం చూడగలుగుతా ఉన్నాం. యెషయా గ్రంథం 61వ అధ్యాయం 8వ వచనం.
ఆ రీతిగానే వాయిలెన్స్ అంటే గాడ్ హేట్స్. కీర్తనల గ్రంథం 11వ అధ్యాయం 5వ వచనంలో, యెహెజ్కేలు గ్రంథం 35వ అధ్యాయం 6వ వచనంలో God hates all these violent acts. కనుక ఈవేళ ప్రియులారా మనం గుర్తు చేసుకోవాలి, దేవుడు ఎంత ప్రేమామయుడో దేవుణ్ణి చూస్తే అంత భయపడాలి. ఎవరైతే దేవుని చేత ద్వేషించబడుతున్నారో, దేవుడు ఎవరినైతే ద్వేషిస్తున్నారో వారు ఆ దినము అంటే తీర్పు దినాన భయభీతులైపోతారన్న విషయాల్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. నీవు ఒకవేళ ఒక న్యాయాధిపతిని ద్వేషిస్తున్నావు అనుకోండి, న్యాయాధిపతికి తెలుసు నీవు ఆయన్ని ద్వేషిస్తున్నావని. ఆయన ఎంత కోపంతో నీ పైన ప్రతీకారం తీర్చుకుంటాడో నీకు తెలియదా? నిశ్చయంగా తెలుసు. ఒకవేళ న్యాయాధిపతి నువ్వు ప్రేమిస్తున్నట్లయితే ఆయనకు నీవు భయపడాల్సిన అక్కరే లేదన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. భయము అనే పదానికి అర్థాలు ట్రెంబ్లింగ్, గజగజ వనకటం అని అర్థం. భయము అనే పదానికి అర్థం డ్రెడ్ఫుల్నెస్ అని అర్థం. అంటే భయకంపితులు అవ్వడం, ఇంటెన్స్ ఫియర్ఫుల్నెస్, విపరీతమైన భయాందోళన, చింత, దుఃఖము అనే పదాలు మనం చూస్తున్నాం. గ్రీక్ భాషలో ఈ భయము అనే పదము ఫోబస్, దాన్ని ఇంగ్లీష్లో ఫోబియా అంటూ ఉంటాం మనం. కనుక ఈవేళ దేవుని బిడలముగా ఎవరైతే దేవుని చేత ద్వేషించబడుతున్నారో వారందరూ కూడా భయపడాల్సిందే అన్న విషయాల్ని మనం చూస్తున్నాం. భయము దండనతో కూడినది అన్న విషయాల్ని గుర్తు చేసుకుంటున్నాం. ఒకప్పుడైతే మనమందరం కూడా యేసును నమ్మకముందు మనమందరం కూడా గజగజ వణికిపోయేవారు, దేవుడంటే భయపడుతూ ఉండేవారు. కానీ ప్రభు అయిన యేసుక్రీస్తునందు మనకు ఇప్పుడైతే ఎటువంటి శిక్షా విధి లేదు. రోమీయుల రాసిన పత్రిక 8వ అధ్యాయం 1వ వచనంలో, కాబట్టి సహోదరులారా, ఇప్పుడైతే క్రీస్తు యేసు నందున్న వారికి ఏ శిక్షా విధి లేదు అన్న విషయాలు మనం చూస్తున్నాం. రోమీయుల రాసిన పత్రిక 5వ అధ్యాయం 1వ వచనంలో, ఇంతకుముందు మనకు దేవునికి ద్వేషం ఉండేది, ప్రతి దినము మనతో దేవుడు యుద్ధం చేస్తూ ఉండేవాడు. But now war is over, enmity is finished. కనుక ఈవేళ దేవుని బిడ్డలంగా మనం ఆయన ప్రేమలోకి రాగలిగాం. ఇది నా ప్రశ్న ఏంటంటే, నీవు దేవుని ప్రేమలోనే ఉంటున్నావా, లేకపోతే దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడా?
లేకపోతే ఇలా చెప్పుకోవాలి, నీవు దేవుని చేత ద్వేషించబడుతున్నావా? లేకపోతే నీకు దేవుడంటే ద్వేషం ఉందా? ఖచ్చితంగా ఒకరోజు వస్తుంది, నువ్వు భయపడాల్సిందే, గజగజ వనకాల్సిందే. ఆ దినం ఆయన గ్రంథాలు తెరుస్తాడు. ప్రతి మరి చర్య, నీవు చేసే ప్రతి క్రియ ఆయన మరి నీ ముందుకు తీసుకొని వస్తాడు. గ్రంథములు విప్పబడతాయి, వేరొక గ్రంథం విప్పబడుతుంది. మన జీవితంలో ఫుల్ ఆడిట్ దేవుడు చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆ దినము ఈ వచనాల్లో మనం చూసినట్టయితే భయము దండనతో కూడినది అన్న మాటలు మనం చూస్తున్నాం. ప్రియులారా, దేవుడు నిశ్చయంగా దేవుని దగ్గరికి వచ్చినప్పుడు నువ్వు చాలా భయపడాలి. ఎంత భయపడాలనో ఇక నేను వివరించనక్కర్లేదు. ఒక పిచ్చివాడు హాస్పిటల్లో ఉంటూ మరి ఎవరో కొడుతున్నట్లు, ఎవరో భయపెడుతున్నట్లు ఎంత గచగచ వణికిపోతాడో, అలాంటి భయంలోకి ప్రతి వ్యక్తి, యేసును ద్వేషించిన ప్రతి వ్యక్తి, యేసు అంటే విలువలేని ప్రతి వ్యక్తి, యేసుకు గౌరవం ఇవ్వని ప్రతి వ్యక్తి, యేసును ఆరాధించని ప్రతి వ్యక్తి, యేసును ఒక కఠినమైన ద్వేషభావంతో చూసే ప్రతి వ్యక్తి ఒకరోజు దండనలోకి రావాల్సిందే, శిక్షలోకి రావాల్సిందే. భయపడేవాడు ప్రేమయందు పరిపూర్ణము చేయబడలేదు గనక వాడు భయపడుతూనే ఉంటాడు. ప్రశ్న ఏంటో తెలుసా? ఈ భయము ఒక్కరోజు, 2 రోజులు, 3 రోజులు కాదు, కొన్ని వేల కోట్ల సంవత్సరాలు నరకము అనే స్థలంలో మనం ఎంతో భయపడాలి. ఆ అగ్ని ఆరిపోదు, పురుగు చావదు, ఏడుపు, పండ్లు కొరుకుట, ఒక్క చుక్క నీళ్లు ఉంటే నాకు చాలు అనే ఆ భయంకరమైనటువంటి ఆ వేదనలోకి యేసును తృణీకరించిన వారు అందరూ కూడా వస్తారు. ఈ దినం ప్రభు ఆ భయాన్ని నీలోంచి తీసివేయడానికి ఇలా పిలుస్తున్నాడు. ప్రయాసపడి భారం మోస్తున్న సమస్తమైన జనులారా, నా దగ్గరికి రండి, నేను మీకు గొప్ప విశ్రాంతినిస్తాను, మీ భయాలన్నింటినీ తొలగిస్తాను, మిమ్మల్ని నిర్భయంగా చేస్తాను, మీ జీవితంలో గొప్ప ఆనందాన్ని, సంతోషాన్ని కలిగిస్తాను. సహోదరుడా, సహోదరి, ఈ దినం యేసు చెంతకు నీ వస్తావా? ఆయన నిన్ను పిలుస్తూ ఉన్నాడు. ప్రేమతో తన చేతులు చాచి నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు.
కల్వరి సిలువలో ఆనాడు ఆయన్ని చంపుతున్నటువంటి వారిని చూసి, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు, వీరిని క్షమించు అని ఆ క్షమా మరి పూర్ణుడైన ప్రభు యొక్క ప్రేమను నీవింకా చూడలేకపోతున్నావా? ఆయన ప్రేమను నీవింకా గమనించలేకపోతున్నావా? ఆయన త్యాగాన్ని నీవింకా గమనించలేకపోతున్నావా? ఒకరోజు ఈ వచన ప్రకారంగా నీవు తప్పకుండా దండించబడతావు. భయము దండనతో కూడింది. అంతేకాదు, భయపడేవాడు ప్రేమలో లేడు, దేవునిలో లేడు, దేవునికి దూరంగా ఉన్నాడు. ఈ దినం నీవు ఈ వీడియో ద్వారా ప్రభు యొక్క ప్రేమను నీవు గమనిస్తున్నట్లయితే యేసు చెంతకురా, ఆయనను తప్పకుండా క్షమించి కరుణించి నీ కుటుంబాన్ని, నీ భార్యను, నీ పిల్లలను, నీ భర్తను, నీ తల్లిదండ్రులను ఆయన తప్పకుండా కనికరించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఇది నన్ను గుర్తు చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, ప్రభా నన్ను జ్ఞాపకం చేసుకో, యాకోబును ప్రేమించావు, నన్ను కూడా ప్రేమించు, నీవు నన్ను కరుణించు, పాపినైనా నన్ను జ్ఞాపకం చేసుకొని ఒక మాటని అడిగితే ఆయన తప్పకుండా నిన్ను కరుణించి కటాక్షించి గొప్ప కృప, విశాలమైన కృప, గొప్ప ఆనందం, విశాలమైన ఆనందంలోకి ప్రభు నిన్ను నడిపిస్తాడు. అట్టి ఆనందం, అట్టి సంతోషం ప్రభు నీకు నీ కుటుంబానికి సమృద్ధిగా అనుగ్రహించును గాక. ఆమేన్. పరలోకమందున్న తండ్రి, ఈవేళ ఎందరైతే ఈ వీడియోను వీక్షిస్తూ నీ వాక్యాన్ని నేర్చుకోవాలని ఆశిస్తూ ఉన్నారో వారందరి మీద గొప్ప కరుణ కటాక్షం చూపించండి ప్రభా. ఎందరైతే ప్రభా పాపినైనా నన్ను జ్ఞాపకం చేసుకో అని ప్రభా నీ తట్టు తిరుగుతున్నారు వారందరినీ కరుణించండి. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుటయే జ్ఞానమునకు మూలమని సెలవిచ్చావు. అట్టి మరి రీతిగా ఎవరైతే నీ తట్టు తిరిగి ప్రభా నన్ను కరుణించు, నన్ను కటాక్షించు, పాపినైనా నన్ను జ్ఞాపకం చేసుకొని ఎవరైతే నీ తట్టు తిరుగుతున్నారో వారందరినీ నీవు కరుణావాత్సల్యతతో కనికరించి నీ కృపా బాహుల్యత వారి మీద చూపించి నీ నమ్మకత్వాన్ని వారి మీద కనపరచండి. నీవు నిజంగా ప్రేమామయుడవు, మమ్మల్ని ఎంతో ప్రేమిస్తున్న దేవుడు. కనుకనే నీ స్వంత కుమారుని కూడా మా కొరకు ఈ లోకానికి పంపించి ఆయన మరణం ద్వారా మాకు గొప్ప విమోచన మాకు కలగజేశావు. అందుని బట్టి నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఈ దినం ఈ వీడి ద్వారా ఎందరైతే నీ తట్టు తిరగలిగారో వారందరి మీద నీ గొప్ప కృపను చూపించమని యేసు దివ్యమైన ఘనమైన నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం మా గొప్ప తండ్రి. ఆమేన్.